త్వరలో కడపకు ఉప ఎన్నిక వస్తాయి అని చెప్పి నేను వింటూ ఉన్నాను. అదే జరిగితే నేనేంటో చూపెడతా, కడప పౌరుషాన్ని ఢిల్లీకి గిఫ్ట్గా ఇస్తా, రకరకాలుగా ప్రగల్భాలు తాజాగా పలికిన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని మనం చూసాం. వాస్తవానికి ఇక్కడ ఒక చెత్త మీడియా జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్గా చేసుకొని ఒక చెత్త ప్రచారాన్ని భుజానికి ఎత్తుకొని ముందుకు తీసుకెళ్తే ఆ చెత్త ప్రచారాన్ని ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి బేస్ చేసుకొని మాట్లాడడం డెఫినెట్లీ ఆ సారు స్థాయికి సరిపోదు. అలాంటి మాటలు మాట్లాడకూడదు. ఇక్కడ ఏం బేస్ లేని చోట ఏం బేస్ లేని చోట నేను ఏంటో చూపెడతాను అని ఎవరైనా బై డిఫాల్ట్గా అడుగుతారుగా. ఇప్పుడు వైసీపీ వాళ్ళు అడుగుతున్నారు కదా ఆ వైసీపీ శ్రేణులు. మరి అలా అయితే మొన్న పోటీ చేసినప్పుడు కడప నుంచి వచ్చి ప్రచారం చేయొచ్చు కదా, అంతా అయిపోయిన తర్వాత ఈ మంగళవారం కబుర్లు ఎందుకు అని చెప్పి కూడా వైసీపీ శ్రేణులు రేవంత్ రెడ్డికి కౌంటర్ ఇస్తూ ఉన్నారు. అంతేకాదు అంతేకాదు వాళ్ళు నీవు ఏదో ఏమీ లేని చోట ఛాలెంజ్లు విసరడం ఎందుకు రేవంత్ రెడ్డి? ఇప్పుడే బీఆర్ఎస్కి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు నీ పార్టీలోకి చేరుతూ ఉన్నారు కదా, నీ పార్టీలోకి చేరుతూ ఉన్నారు కదా, మరి ఎవరినో ఒకరిలో దగ్గర సిటీలో హైదరాబాద్లో దగ్గర రాజీనామా చేయించి వాళ్ళతోటి వాళ్ళతో రాజీనామా చేయించి నువ్వు నీ నిర్ణయం కరెక్ట్ వాళ్ళని చేర్చుకోవడం అని ప్రూవ్ చేయడం కోసమైనా నువ్వు పోటీ చేయి. వాళ్ళ వాళ్ళు రాజీనామా చేసిన నియోజకవర్గం నుండి హైదరాబాద్లో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు నీ పార్టీలో నీ సమక్షంలో చేరుతూ ఉన్నారు కదా, వాళ్ళతో రాజీనామా చేయించి ఆ ఒక నియోజకవర్గం నుంచి నువ్వే పోటీ చేయి. పోటీ చేసి అక్కడ నీ దగ్గర నువ్వు గెలువు. ఫస్ట్ నీ ఈ ఛాలెంజ్ను నువ్వు స్వీకరించు. ఎందుకంటే రాజీనామా చేసిన వాళ్ళను అంటే మీ పార్టీలో చేరిన వాళ్ళను రాజీనామా చేయించి ఆ స్థానంలో నేను పోటీ చేసిన నిర్ణయం కరెక్టు అని చెప్పి నువ్వు తెలంగాణ సమాజానికి చెప్పుకోవడం కోసం ఉంటుంది. నువ్వు పక్క రాష్ట్ర రాజకీయాలు, ఊహాజనిత రాజకీయాలు తర్వాత మాట్లాడదు. ఫస్ట్ అయితే మరి ఆ పని చేయ రేవంత్ రెడ్డి అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు సోషల్ మీడియా వేదికగానే గట్టిగానే కౌంటర్ ఇస్తూ ఉన్నారు. నిజమే, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి అక్కడ రాజీనామాలు చేయకుండా ఎమ్మెల్యేలు పార్టీలు మారుతూ ఉంటే వాళ్ళకి అర్ధరాత్రి అప్పుడు కానీ కండువాలు కప్పి ఒంటి గంటకు రెండు గంటలప్పుడు కూడా ఇంకా వేరే రాష్ట్రంలోకి వెళ్ళి మొన్ననే ఎన్నికలు అయిపోతే కనీసం మరి వాళ్ళ పార్టీ పిసిసి అధ్యక్షులు పోటీ చేసిన వైపు కూడా చూడండి రేవంత్ రెడ్డి అంతా అయిపోయిన తర్వాత ఈసారి నేనేదో చూపెడతా అని చెప్పి ఇట్లా ఉద్దుతి తొడలు కొట్టడం ఏదైతే ఉందో చాలా కామెడీగా ఉంది అన్నది నెట్టింట జరుగుతున్న చర్చ. లేదు, రేవంత్ రెడ్డి అంతా రేవంత్ రెడ్డి అంత నిరూపించుకోవాలంటే సొంత రాష్ట్రంలో నిరూపించుకోవాలి. బీఆర్ఎస్ నుంచి పోటీ చేసిన ఎమ్మెల్యేలతో రాజీనామా చేయించి అక్కడ తన ప్రతాపం ఏందో చూపెట్టాలి. అసలు గ్రౌండ్ అక్కడేసి పెట్టేసి ఏదో పక్క రాష్ట్రంలో వచ్చి నాలుగు తప్పట్లు కొడతారేమో, ఆడ వచ్చిన గ్యాదర్ అయిన కొందరు తప్పట్లు కొడతారని చెప్పి వాళ్ళతో చప్పట్లు కొట్టించుకోవడం కోసం ఈ విధమైనటువంటి ఉత్తుత్తి ప్రగల్భాల వల్ల ముఖ్యమంత్రిగా మీ స్థాయి తగ్గడం తప్ప మరో ప్రయోజనం ఉండదు అని చెప్పి గట్టిగానే చురకలైతే అంటిస్తూ ఉన్నారు.